హలో అండి, welcome back to wow women. ఎట్లున్నారు అందరూ? అంత మంచిదేనా? అందరు బాగుండాలని అయితే ఆ భగవంతుణ్ణి కోరుతున్నానండి. ఈ ఈరోజైతే మా ఊరిలో అభయ ఆంజనేయస్వామి వేడుకలు జరుగుతున్నాయండి. ప్రొద్దున్నే ముగ్గులేసినాం, మా తోటకెళ్ళి బంతి పూలు కోసినాం. చూడండి ఎంత అందంగా ఉంది కదండి మా తోట. ఇంటికెళ్ళి పూలన్నీ తీసుకెళ్ళి పూల దండలు చేసామండి. ఇంకా దర్వాజలకి, దేవుడికి నోము కూడా ఉంది. ఇంకా అన్ని పూలదండలు తయారు చేసామండి. ప్రతి సంవత్సరము ఉంటుందండి మాకు. ప్రతి సంవత్సరానికి ఒకసారి ఈ వేడుకలు జరుగుతాయి. ఈ మార్గశిర పౌర్ణమి దత్తాత్రేయ జయంతి ముందు రోజు ఊరే ఊరేగింపుగా ఆంజనేయ స్వామి గుడికి వెళ్తామండి అందరం కలిసి. అక్కడ కలశ స్థాపన జరుగుతుంది. అంజనకి చంద్రం వేసి పంచామృతాలతోటి అభిషేకము పూజ చేసి అక్కడ ఎక్కాహం భజన ప్రారంభమవుతుందండి. ట్వంటీ ఫోర్ అవర్స్ భజన కార్యక్రమాలు జరుగుతుందండి. చూడండి ఎంత సందడిగా ఉందో వాతావరణం అంతా. ఊరు ఊరంతా పాల్గొంటారండి ఈ వేడుకలలో. చాలా బాగుంటుంది.
శ్రీరామ రఘుకుల సోమ మమ్మేలే పావన, సీతారమణ కరుణాభరణ మరువముని భజన, మరువముని భజన. ఆ ఆ కౌసల్యరాణి ముద్దుల వరమై పుట్టి పెరిగినావు, యాగ రక్ష చేసినావు. అయోధ్య దశరథ రాముడవై అవతరించినావు, తండ్రి ఆజ్ఞ నేలినావు. దుష్ట శిక్షనే దురిత విమోచన గావించినావు, కోదండరాముడవు. శ్రీరామ రఘుకుల సోమ మమ్మేలే పావన, సీతారమణ కరుణాభరణ మరువముని భజన, మరువముని భజన. అందాల రాశి అహల్యను ఆదరించినావు, శాప విమోచన చేశావు. దశకంఠుడగు రావణాసురుని దండన చేశావు, ధర్మ స్థాపన చేశావు. శరణు కోరిన విభీషణునికి రాజ్యమిచ్చినావు, లంక రాజ్యమిచ్చినావు. శ్రీరామ రఘుకుల సోమ మమ్మేలే పావన, సీతారమణ కరుణాభరణ మరువముని భజన, మరువముని భజన, మరువముని భజన. నా గొంతు కొంచెం పట్టేసిందండి, అసలు పాట కొంచెం వేరే గొంతులో వచ్చింది కదండి. ఇంకా ఎంత బాగా జరిగాయో చూడ చూసారు కదండి కార్యక్రమాలు. మళ్ళీ మేము గుడికి సాయంత్రం పూట వెళ్ళి అక్కడ గుళ్ళో పిండి ప్రమిదలు చేసామండి. ముగ్గు వేసి దేవుడి దగ్గర ఎంత బాగా వచ్చింది చూసారా నామము. పిండి ప్రమిదలు చేసి అక్కడ అలంకరించి అందరం కలిసి ఆనందంగా స్వామి దగ్గర దీపాలు వెలిగించామండి. అందరూ భజనలో కాసేపు పాల్గొన్నాము. పాల్గొని ఇంటికి తిరిగి వచ్చామండి. అక్కడి నుండి మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చామండి. అది మల్లన్న బోనాలు చేసుకున్నారు చూడండి. స్వయంభుగా ఈ పుట్టలు వెలిసినవండి. చాలా మహిమగల దేవుడు మల్లన్న. అందరూ ఇక్కడికి వెళ్ళి ప్రతి ఇయర్ మేము కూడా ఇక్కడ పూజలు చేసుకుంటాము. ఇలా జరిగిందండి ఈరోజు. ఇంకా రెండో రోజు కార్యక్రమాలు ఇంకో వీడియోలో పెడతానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వావ్ ఉమెన్ ఛానల్ని. Thank you.